నువ్వు లేకపోతే నా లైఫ్ కూడా చీకటి.
నేను కూడా అంతేగా మరి, నువ్వు
అందరి గురించి నాకు తెలియదు కానీ నువ్వు లేకపోతే నా లైఫ్ లేదు mummy. Hello guys, welcome back to my channel Fun with Chinnu. So this is my first video. నాకు కొంచెం అమ్మ సెంటిమెంట్ అనేది ఉంటుంది, నాకు కొంచెం అమ్మ సెంటిమెంట్ అనేది ఉంటుంది.
పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా.
సో అందుకే నేను ఫస్ట్ వీడియో మా మమ్మీతో స్టార్ట్ చేద్దాం అనుకున్నా. ప్రజెంట్ నా పక్కన మా మమ్మీ లేకపోయినా ఒక చిన్న కాల్ చేసి అసలు ఎలా ఏంటి అనేసి ఒకసారి మాట్లాడదాం అనుకున్నా. ఒక చిన్న prank లాగా అయితే చేయబోతున్నా మమ్మీ మీద. సో చూద్దాం ఎలా రియాక్ట్ అవుతుందా. లిఫ్ట్ చేయట్లేదు. హలో,
చెప్పండి.
ఏం చేస్తున్నారండి?
ఏం చేస్తా
బబ్బున్నావా?
ఏం చేస్తా
బబ్బున్నావా?
నువ్వుంటేనే నేను, నువ్వంటే నేను.
టీ పోస్తావా? అంటే నువ్వు టీ పోస్తావు అని చెప్పి నేను హైదరాబాద్ నుంచి ఇంటికి వచ్చిన. నాకు వచ్చు టీ పెట్టడం, నేర్పించావుగా నువ్వు.
ఆఫీస్లో బయట కదా.
ఆఫీస్లోనే ఉన్నా. మా అమ్మకి నైట్ స్టేటస్ పెట్టడం నేర్పించిన. అక్కడ గ్రీన్ కలర్ ఉంటుందిగా మమ్మీ, ఆ గ్రీన్ కలర్ నొక్కితే స్టేటస్ పోతుంది. అర్థం కాలేదు.
ఫోటో నొక్కినాక గ్రీన్ కలర్ రౌండ్ ఉంటుంది కదా, నొక్కాలా?
అది నొక్కితే స్టేటస్ పోతుంది.
ఓకే.
ఓకే, నిన్న ఒకటి అడుగుతా చెప్తావా? ఒకసారి కళ్ళు మూసుకో.
మూసుకున్నా.
కళ్ళు మూసుకున్నావా? ఏం కనిపిస్తుంది?
చీకటి కనిపిస్తుంది.
చీకటి ఉందా? నువ్వు లేకపోతే నా లైఫ్ కూడా చీకటే మమ్మీ. నువ్వు లేకపోతే నా లైఫ్ కూడా చీకటే మమ్మీ.
నువ్వుంటేనే నేను, అంటే నేను అనుకోలేకపోతే ఏమైపోతాను?
చెప్పారు.
నేనే చెప్తున్నా, నా హార్ట్ నుంచి చెప్తున్నా నీకోసం.
మరి నేను కూడా అంతేగా, మరి నువ్వు చేయడం. మరి నేను కూడా అంతేగా, మరి నువ్వు చేయడం.
అందరి గురించి నాకు తెలియదు కానీ నువ్వు లేకపోతే నా లైఫ్ లేదు మమ్మీ. అందరి గురించి నాకు తెలియదు కానీ నువ్వు లేకపోతే నా లైఫ్ లేదు మమ్మీ. క్వశ్చన్ అడగనా? నిన్న క్వశ్చన్ అడగనా? నీ దృష్టిలో నా విలువ ఎంత?
చెప్పలేనంత. రుణం తీసుకుంటామని తల్లి రుణం ఏనాటికి తీరదు. ఇప్పుడు తల్లి రుణం తీసుకుంటామని తల్లి రుణం ఏనాటికి తీరదు.
మనలోని ప్రాణం అమ్మ, మనదైన రూపం అమ్మ, ఎనలేని జాలి గుణమే అమ్మ.
చూసావా?
నువ్వు తింటే నేను తిన్నట్టే మమ్మీ. నువ్వు తింటే నేను తిన్నట్టే మమ్మీ.
ఎంత ఇష్టం నేనంటే?
నువ్వంటేనా? ఆకాశం ఎంత ఉంటుందో నీ మీద నాకు ప్రేమ కూడా అంతే ఉంటది. ఆకాశం ఎంత ఉంటుందో నీ మీద నాకు ప్రేమ కూడా అంతే ఉంటది.
అమ్మా అమ్మా నీ వెన్నెలా నిత్యం నాపై ఉండాలిలా.
అందరున్నారు, స్పీకర్ పెట్టా.
ఓ ఎంకమ్మ, ఓ ఎంకమ్మ.
నిన్ను చూసుకోగా నాతో మురిపించుకోగా ఒళ్ళు పాపాయివైనావమ్మా.
ఇంకమ్మను కట్ చేసింది. ఎస్పెషల్లీ మా మమ్మీ ఎవరైనా ఉంటే మాట్లాడదు ఫస్ట్. సో అందుకే నేను చెప్పకుండా ఫస్ట్ వీడియో అయితే చేశాను. సో చూసారు కదా, నా మీద అంటే మా మమ్మీ లేకపోతే నేను కూడా ఈరోజు ఈ స్టేజ్ లో ఉండేది కాదు. నాకు చాలా అప్ అండ్ డౌన్స్ వచ్చాయి. సో అన్నిటిని మా మమ్మీ ఎంకరేజ్ చేసుకుంటా, నా మిస్టేక్స్ అన్నిటిని కూడా సరే పోతే పోనీ అని చెప్పి ఎంకరేజ్ చేసుకుంటా నన్ను ఒక దారిలో తీసుకొచ్చింది మా మమ్మీ. సో ఇప్పుడు తను నాకు okay friends, thank you so much. Support చేస్తూ ఉండండి. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Support me guys. Thank you.